అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా. ఇలాంటి సాంగ్స్ మనం మూవీస్లో చూడ్డానికి, వినడానికి స్పోర్టివ్గానే ఉంటాయి. కానీ రియాలిటీకి వచ్చేసరికి ఇలా ఎంతమంది ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఒక ఉమెన్ చేసేటువంటి వర్క్ని అన్నది మీకు ఒక్క చిన్న థాట్ తోటి మీకు మంచి మోటివేషనల్ అనిపించాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. Welcome back to our channel VR Tailors. ఇదిగోండి, నేను ఈవినింగ్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ చేసేసుకొని ఇక నేను వర్క్ రొటీన్లోకి వెళ్తున్నాను. అంటే మనం ఏ వర్క్ చేసినా కానీ మనకి తప్పని కొన్ని పనులు ఉంటాయి కదా. హెల్త్ బాగున్నా బాగలేకపోయినా, మూడ్ బాగున్నా బాగలేకపోయినా, ఎక్కువ వర్క్ ఉన్నా లేకపోయినా ఇవన్నీ రొటీన్ వర్క్స్ అయితే చేస్తూనే ఉండాలి. ఇదిగోండి, మన సామ్రాజ్యంలోకి అయితే వచ్చేసాము. చాలా రోజులు అయిపోయింది మీకు నేను ఒక వ్లాగ్ అయితే షేర్ చేసి. ఇవాళ కొంచెం చేంజ్గా, అంటే చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ బ్యాక్ టు లైఫ్ స్టైల్ అన్నట్లు హెల్దీ టిప్స్ నేను మళ్ళీ బ్యాక్ వచ్చేసాను అనమాట. నేను ఫుడ్లో ఎలాంటి టిప్స్ పాటిస్తాను అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఓకే, వీడియో అయితే చివరి వరకు చూడండి తప్పకుండా, చాలా మంచి టిప్స్ ఉంటాయి. మ్యాక్సిమం టైలరింగ్ చేసే వాళ్ళకి మనం కొన్ని సంవత్సరాల తర్వాత బ్యాక్ పెయిన్ రావడం, అలాగే లెగ్స్ కాలు నొప్పులు రావడము, అదేవిధంగా మనకి మూడీగా ఉండటం, యాక్టివ్గా లేకుండా, ఇలాంటివన్నీ కూడా మన హెల్త్లోనే కొన్ని చేంజెస్ చేసుకోవచ్చు. అలా చేసుకోవడానికి ఏంటి అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేను ముందుగానే నెక్స్ట్ డేకి ముందుగానే ఎలా ప్లాన్ చేసుకుంటాను ఇంట్లోని వర్క్, కిచెన్లో స్టిచ్చింగ్ చేయడానికి ముందుగా, అంటే మనకి ఈజీగా ఇవన్నీ కూడా ముందుగా చేసుకుని ఉంటే మనకి స్టిచ్ చేసే టైంకి ఫాస్ట్గా ఇంట్లో వర్క్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుందన్నమాట. అలాంటప్పుడు మనం హెల్దీ ఆప్షన్ తినడానికి మనకి టైం ఉండదు. అలా కాకుండా ఇలా ముందుగా కొన్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనం డైలీ రొటీన్తో పాటు కొన్ని ఈ హెల్త్ సంబంధించినటువంటి ఫుడ్ తీసుకోవడానికి మనకి హెల్ప్ అవుతుందన్నమాట. సరే, ఇక్కడ నేనేం చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఇదిగోండి, ఇక్కడ నేను నువ్వులు, అవిసె గింజలు, అవొక కప్పు అవిసె గింజలు, నువ్వులు ఒక కప్పు, అవిసె గింజలు ఒక కప్పు నేను ఇక్కడ ఫ్రై చేసుకున్నాను అనమాట. ఈ స్టిచ్చింగ్ కంప్లీట్ అవగానే ఇవి ఫ్రై చేసేసి లడ్డు చేసుకోవడానికని నేను ఇక్కడ రెడీ అవుతున్నాను. అదేవిధంగా ఇదిగోండి ప్రసాదం, మా సార్ వచ్చేసి ఇక దేవుడికి పెట్టిన ప్రసాదం ఇంకా అక్కడ పెట్టేస్తారు ఎవరో ఒకరు, నేను కానీ బాబు కానీ తినేస్తామని. నేను ఆ బెల్లం తీసుకొని కొంచెం తినేసి ఇక్కడ వాటర్లో వేస్తున్నాను. ఇవి ప్లెయిన్ వాటర్ కాదండి, మీకు చెప్తాను ఏంటన్నది. అదేవిధంగా పల్లీలు కూడా నేను ఫ్రై చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ చట్నీకి త్వరగా అయిపోతుంది అనేసి బాబుకి టిఫిన్ చేసేసి లంచ్ బాక్స్ కూడా నేను చేయాల్సి ఉంటుందన్నమాట. మీ అందరికీ చెప్తున్నాను, ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేస్తున్న వాళ్ళు మాత్రం ఈ పాయింట్స్ నెగ్లెక్ట్ చేయబాకండి, మీకు హెల్ప్ అవుతుంది. ఎక్కువ మంది కమెంట్ చేస్తున్నారు కూడా, అక్క నాకు బ్యాక్ పెయిన్ ఉంది, బాడీ హీట్ అలా ఉంది, మీరు ఎలా వాడతారని. ఇంతకుముందు మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు షేర్ చేశాను ఓల్డ్ వీడియోస్లో. నేను ఒక 1-2 మంత్స్ ఇవి వదిలేస్తే నాకు బాడీ ఎంత డిఫరెన్స్ వచ్చిందంటే చాలా చేంజ్ అయిందనమాట. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చేసేయాలని నేను మళ్ళీ స్టార్ట్ చేశాను ఈ హెల్దీ ఆప్షన్స్. ఏంటంటే ఇక్కడ మీకు ఇంతకుముందు చెప్పాను కదా నేను, బాదం బంక, అదేవిధంగా చియా సీడ్స్, ఈ రెండు కూడా నేను కలిపి ఇందులో నానపెట్టేసుకుంటాను. ఇవి మొత్తం 2 స్పూన్స్ నానపెడితేనే ఫుల్ ఆ బాటిల్కి వచ్చేసినాయి అనమాట. ఇక అవి నానపెట్టేసుకొని ఇందులో ఇది ఒక కొత్త ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్, మీ అందరికీ తెలుసుంటే కమెంట్ చేయండి. నేనైతే ఇంతకుముందు వాడాను, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని స్టార్ట్ చేస్తున్నాను. దీని పేరు రూప్జా అనమాట. ఇది వచ్చేసి స్వీట్గా మనకి రోజ్ పెటల్స్ తోటి చేసి ఉంటుంది. రోజ్ పెటల్స్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. స్వీట్ ఉంటుంది కొంత, మనం ఇందులో షుగర్ వేయట్లేదు కాబట్టి ఆ 2 స్పూన్స్లో మనం తీసుకునే ఒక స్పూన్ ఏమో రోజ్ వాటర్ ఉంటుంది, ఒక స్పూను షుగర్ ఉంటుంది అందులో, కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అలా ప్లెయిన్గా తాగాలంటే బోరింగ్గా అనిపిస్తుంది. ఇలా మనం ఏదో ఒకటి మిక్స్ చేసుకుంటే హనీ మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఇట్లా రూప్జా అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసి పిల్లలకి ఇస్తే కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, తాగుతారనమాట. ఇదేమి అన్హెల్దీ కాదు, ఇది హెల్దీ అనమాట. రూప్జా అంటే రోజ్ పెటల్స్తో చేస్తారు, కొంత షుగర్ ఉంటుంది, పూర్తిగా షుగర్ ఉండదు అని చెప్పను అనమాట. నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నాను, 4 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కొంచెం బెల్లం వేసుకున్నాను కాబట్టి ఇది వేసుకున్నాను అనమాట. ఇది కలిపేసి ఒక సైడ్ పెట్టేసుకుంటే బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా చాలా బాగుంటుందండి. ఇది నేను వాడుతున్నాను, మిమ్మల్ని వాడమని రిక్వెస్ట్ చేస్తున్నాను. టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ డ్రింక్ వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. మనం కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఏమంటే బాడీ హీట్ తగ్గుతుంది. నేను మీరు గత కొన్ని రోజులుగా గమనిస్తుంటే నేను చెప్పాను కదా, నేను హౌస్ తీసుకుంటూ అటు ఇటు తిరుగుతూ డస్ట్కి ఆ సిమెంట్లో ఉండేసి నాకైతే బాగా ఫుల్ కాళ్ళు లాగుతూ ఉంటాయి. అలాగే కాళ్ళు పగిలి ఆ డస్ట్కి బాడీ అంతా హీట్ అయిపోయి ఎట్లాగో ఉండిందనమాట. ఇది ఒక 3 డేస్ నుంచి తాగుతున్నాను నేను, చాలా బాగా కూల్ అవుతుంది బాడీ. బాబు కూడా కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది, అందరికి కూడా కొంచెం కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది. ఎందుకంటే 2 మంత్ డైట్ అనేది ఫుల్ టోటల్ చేంజ్ అయిపోయింది అనమాట. ఏవో తింటున్నాం ఏదో ఉంటున్నాం అన్నట్లు. కాబట్టి నేను మళ్ళీ స్టార్ట్ చేశాను, తప్పకుండా మీరు ఇది వాడండి. అలాగే మనకి బోన్ హెల్త్ కూడా, మనకి ఎముకల పుష్టి కూడా తగ్గుతుంది కాబట్టి నువ్వులు, అవిసె గింజలు రెండు కూడా ఇలా మిక్సీ చేసేసి ఫ్రై చేసి చల్లారిన తర్వాత మిక్సీ చేసి అందులో బెల్లం వేసి మిక్సీ చేసి లడ్డు చేసి పెట్టేసుకుంటే మనం డైలీ ఒక లడ్డు తీసుకుంటే ఒక మెడిసిన్తో పని లేకుండా మనకి కాల్షియం వస్తుంది. అవిసె గింజల్లో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి కదా, అవి అందరికీ తెలిసిందే, మనకు రెండు అందుతాయి అన్నమాట.
ఇది ఈ లడ్డూ తిని మళ్ళీ హీట్ అయింది అని అనుకుంటారు, కానీ ఎక్కువగా తినకూడదు, డైలీ ఒకటే. ప్లస్ మనం ఈ డ్రింక్ తాగుతున్నాం కాబట్టి బాడీ అనేది కూల్గా ఉంటుంది. ఇవి రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కరివేపాకు కూడా ఆరబెట్టి పెట్టుకున్నాను అనమాట, కరివేపాకు పొడి చేయడం కోసం. ఇక అది మిక్సీ చేసేసుకొని లడ్డు ప్రిపేర్ చేసుకుంటే నాకు ఈ స్నాక్స్ ఈవినింగ్ టైంలో ఒక లడ్డు తినేసినా కూడా సరిపోతుంది, బాబుకి బాక్స్ పెట్టినా సరిపోతుంది. ఇదిగోండి ఇలా పొడి ఉట్టిగా తినాలంటే అంత పిల్లలు లైక్ చేయరు, మనకు కూడా అంత ఇష్టంగా తినలేమన్నమాట. తినొచ్చు ఫ్రై చేసాం కాబట్టి, కానీ చప్పగా ఉంటుంది. అదే ఇట్లా బెల్లం మిక్స్ చేసుకున్నామంటే మనకి లడ్డు, హెల్దీ లడ్డు రెడీ అయిపోతుంది. చాలా చక్కగా మనకి బోన్ హెల్త్ కానీ మనకి ఆరోగ్యంగా బాగుంటాం అన్నమాట. ఇవే లడ్డు మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉన్నాయండి. నేను మొన్న కూడా చూశాను, ఒక లడ్డు 10 రూపీస్ పడుతుంది. ఓకే, అది పెట్టగలిగే ఓపుకుంటే కొనుక్కోండి, లేదు అంటే మనం ఇలా ఈవినింగ్స్ టైంలో ఒకరోజు కనుక కేటాయించామంటే మనకి 10-15 డేస్ వరకు ప్రాబ్లం ఉండదన్నమాట. ఇలా నేను ఈ లడ్డు చేసేసి అదేవిధంగా సున్నుండ, అలాగే పల్లీలతోటి చిక్కీ ఇలాంటివి రెడీ చేసుకొని అలా పెట్టేసుకుంటే మనం ఎప్పుడోకప్పుడు మధ్యలో స్టిచ్చింగ్ చేసుకుంటూ మధ్యలో ఒక టైం గ్యాప్లో ఒక లడ్డు తినేసి చక్కగా వాటర్ తాగామంటే సరిపోతుంది. నేనైతే ఇంక ఈవినింగు ఈ ఒక లడ్డు తినేసి మార్నింగు సున్నుండ తినేసి ఇలా ఉండేదాన్ని అనమాట. ఇంతకుముందు చాలా యాక్టివ్గా అనిపించింది. 2 మంత్ ఇవంతా ఫుడ్ కూడా ప్రిపేర్ చేయడానికి నాకు టైం లేక ఏదో టైంకి ఏదో చేశానా ఉన్నానా అన్నట్లు ఈ 2 మంత్ గడిపేసేసరికి ఆ డిఫరెన్స్ నాకు బాగా తెలిసింది. నా బాడీలో చేంజెస్ నేను గమనించాను. అలాగే పిల్లలు కూడా సిక్ అయిపోయారనమాట. ఏదో తెచ్చుకుంటున్నారు, తింటున్నారు, ఉంటున్నాం అన్నట్లే అయిపోయింది. కానీ ఇక మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇవన్నీ కూడా మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి చూసారు కదా, చక్కగా పొడి అయిపోయిందనమాట. బెల్లం వేసి మనం మిక్సీ చేస్తే మొత్తం కూడా కలిసిపోతుంది. ఇక మనం అలా లడ్డు చుట్టేసుకోవడమే. మీకు స్వీట్ సరిపోలేదు, దీన్ని ఇంకో పద్ధతిలో కూడా చేయొచ్చు. హనీ మిక్స్ చేసి కూడా లడ్డు చేసుకోవచ్చు. కానీ నాకేంటో ఆ టేస్ట్ కన్నా ఇదే బాగా, బెల్లం టేస్టే బాగా అనిపించింది అనమాట. ఇందులో ఆర్గానిక్ కూడా దొరుకుతుంది. ఇంతకుముందు ఆర్గానిక్ బెల్లం చేసేదాన్ని, కానీ ఇప్పుడు అయిపోయిందనమాట. కొంచెం ఇంట్లో మొన్న ప్రసాదం చేయగా మిగిలిన బెల్లం ఉంటే ఇక ఈరోజు ఇందులో కలిపేశాను. చూడండి ఇలా ఒక్క లడ్డు, మీరు స్వీట్ ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే ఇది తినేసాను, కరెక్ట్ సరిపోయింది స్వీటు. ఈ విధంగా మనం అన్ని లడ్డు కూడా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈవినింగ్ వరకు స్టిచ్ చేసేసాను, ఈ లడ్డు ప్రిపేర్ చేశాను, అవన్నీ ఫ్రై చేసేసాను కాబట్టి కొంచెం స్ట్రెయిన్ అయినట్టు అనిపించింది. కాబట్టి నేను ఇంకా ఈ లడ్డు తినేసి ఇంక ఈ వాటర్ తాగేస్తాను, సరిపోతుంది. ఈ సైడు జీలకర్ర కూడా ఫ్రై చేసి పెట్టాను. కరివేపాకు కారంకి కూడా ఇక్కడ కరివేపాకు ఆరపెట్టేసి ఉందన్నమాట. చూడాలి, నా వర్క్ అయిపోయేదాన్ని బట్టి నేను కరివేపాకు కారం ఇప్పుడు చేస్తానా తర్వాత చేస్తానా అన్నది. కానీ సూపర్ ఉంది లడ్డు, తప్పకుండా ట్రై చేయండి. మీకు బ్యాక్ పెయిన్కి, ఉమెన్ కొంత ఏజ్ తర్వాత మనకి బలం తగ్గి తగ్గి అంత హుషారుగా ఉండం కాబట్టి తప్పకుండా ఇలాంటి ఫుడ్స్ తీసుకోవాలి. ఇక లడ్డు తినేసి నేను ఈ వాటర్ తాగేస్తున్నాను. ఈ వాటరు నిజంగా చెప్తున్నానండి, నేను ఆ రిజల్ట్ చూశాను కాబట్టి అసలు స్టమక్ ఎంత ఫుల్గా ఉంటుందంటే అంత ఫుల్గా అనిపిస్తుంది ఈ వాటర్ తాగిన తర్వాత. ఇక నేను డిన్నర్ కూడా చేయట్లేదు ఈరోజు. కరెక్ట్గా అవి 2 లడ్డు తినేసాను. ఈ గ్లాస్ సబ్జా వాటర్, సబ్జా, బాదం మంక, అదేవిధంగా రూబ్జా, ఈ 3 మిక్స్ చేసి కొంచెం బెల్లం వేసుకొని చక్కగా ఈ ఫుల్ గ్లాస్ వాటర్ అయితే తాగేసాను. ఇది ఈ విధంగా బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక 4 డేస్ ఈజీగా వస్తుంది. నేను, బాబు, మా సారు అందరం కూడా ఎప్పుడు వీలుంటే అప్పుడు మిక్స్ చేసుకొని తాగుతూ ఉంటాం అన్నమాట. దీనివల్ల ఓవర్ హీట్ అనేది చాలా చక్కగా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు లడ్డు అంతా కూడా ఇట్లాగా ట్రాన్స్పరెంట్గా ఉండే డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే మనకి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అర్థమవుతుంది మనం బాక్స్లో పెట్టేటప్పుడు కానీ మనం తినాలి అని కానీ. నేను ఇంకా కొంత పెండింగ్ వర్క్ జరుగుతుందండి, చిన్న చిన్నవి ఇంట్లో, అంటే ఇంకా ఆర్గనైజ్ చేయడం అనేది పర్ఫెక్ట్ అవ్వలేదు. ఒక పక్క స్టిచ్చింగ్వి చేసుకుంటూ టైంకి అర్జెంటు ఉన్నాయి కాబట్టి నేను డైలీ కొంచెం కొంచెంగా చేస్తున్నాను. ఇదిగోండి సున్నుండలు కూడా చేశాను, పాపకు చేసి పంపించి ఇక ఈ బాక్స్కి అయితే ఉంచానన్నమాట. కానీ చాలా హీట్గా ఉంది, ఏదో సమ్మర్ ఉన్నట్లే ఉంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఇక నెక్స్ట్ డే అని చెప్పను కానీ ఈ విధంగా పల్లీలు కనుక ఫ్రై చేసి పెట్టుకుంటే మనకు ఒక 1 వీక్ వరకు టెన్షన్ ఉండదు. ఇవన్నీ ఫ్రై చేసేసి ఆరిన తర్వాత ఇలాగ పొట్టు తీసేసి నేను డబ్బాకి వేసేసుకుంటాను. ఇంక ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే డబ్బాలో వేసేసుకుంటాను. నేను ఏవి కూడా కొనలేదండి, కొత్త ఇంటికి వచ్చాను, కొత్త ఐటెం కావాలి అని ఏ ఐటెం కొనలేదు. యాజ్ it is నా దగ్గర ఏ ఉన్నాయో అవే నేను క్లీన్ చేసేసుకొని నీట్గా అరేంజ్ చేసుకొని వాడుతున్నాను అనమాట. ఈ నేను గమనించింది ప్లాస్టిక్ చాట కన్నా ఇది బాగుందనమాట. ఇందులో మనం ఇట్లాగా పల్లీలు ఇలాగా రుద్దేటప్పుడు కూడా పొట్టు భలే బాగా పోతుంది. ప్లాస్టిక్ అంత స్మూత్గా ఉంటుంది కానీ అంత బాగా పొట్టుకి పనికిరాదు, అంత మంచిది కూడా కాదన్నట్టు నేను ఇదే వాడుతున్నాను. ఇప్పుడు ఇంకా కొబ్బరి కూడా తీసి ముక్కలు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. దానివల్ల ఉదయాన్నే మనకి చట్నీకి ఈజీగా ఉంటుంది. నేను లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. మీకు అప్పుడప్పుడు ఇలా వ్లాగ్స్ అయితే పెడతానులేండి. మన వాళ్ళు కూడా అడుగుతున్నారు, మీ వర్క్ రొటీన్ చూసి మేము చాలా చేంజ్ అయ్యాము, స్టిచ్చింగ్ విషయంలో టైం ఫాలో అవుతున్నాము అనేసి. వారి కోసం ఈరోజు ఇలా పెడుతున్నాను అనమాట వ్లాగ్, మీకోసం ఒక చిన్న వీడియో. ఇక అంతా కూడా నేను అలా స్టోర్ చేసి నెయ్యి మీగడ కూడా నేను మిక్సీ పట్టేసుకొని నెయ్యి కాస్తూ గిన్నెలు వాష్ చేసుకున్నాను. ఇక ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఫైనల్గా అయిపోయిందనమాట వర్క్. ఇది కరివేపాకు కారం మాత్రం నేను మీకు రెసిపీ వీలైతే షేర్ చేద్దామనేసి ఇంకా ఆ రోజుకే టైం అయిపోయింది నైట్, ఇంకా ఫుల్ ఎనర్జీ అయిపోయింది అనేసి ఆపేసాను. ఇదిగోండి ఇక్కడ పల్లీలు బాదం నానపెట్టేశాను నైటే. ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే నేను ఆ లడ్డు తినేసి ఆ వాటర్ తాగేస్తే ఫుల్ అయిపోయింది. ఇది మార్నింగ్ కోసం ఇలాగ పల్లీలు బాదం, అదేవిధంగా రోటి పచ్చడి, దోసకాయ రోటి పచ్చడి, పెరుగు, కొంచెం రైస్ ఒక గుప్పెడన్నా ఉంచడం నాకు అలవాటు నైట్ టైము. ఈ కొత్తింటికి వచ్చిన తర్వాత బయట ఒక కుక్క వస్తుందన్నమాట, దానికోసమన్నా ఒక గుప్పెడు ఉంచుతున్నాను అనమాట. అలా ఇక దోసపిండి, ఇది జొన్నలతో దోసపిండి అండి, జొన్న పిండితోటి దోసపిండి అనమాట. ఇలా కొన్ని కొన్ని మనం హెల్తీ ఆప్షన్ మార్చుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది డల్ అయినప్పుడు. ఇంకా మనం బ్యాక్ వచ్చేసే దానికి ఇదే అనమాట మనకి డిఫరెన్స్, ఎనర్జీ లెవెల్ డౌన్ అయినప్పుడు. ఇక అంతా కూడా సెట్ అయిపోయింది. ఇక ఈ నెయ్యి కూడా వడపోసుకుంటే నాకు వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎలా ఉంది ఈ వీడియో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మిమ్మల్ని ఎంతో కొంత నా వర్క్ రొటీన్ చూపించానని అనుకుంటున్నాను, కొంతమంది అడుగుతూ ఉన్నారు కాబట్టి. ఇక నెక్స్ట్ రేపటి వీడియోలో మీకు 4th day స్టిచ్చింగ్ వీడియో వస్తుందన్నమాట, స్టిచ్చింగ్ క్లాసెస్. ఈరోజు నేను మిషన్లో మీకు థ్రెడ్ ఎక్కించి మిషన్ ఎలాగ ఆపరేట్ చేయాలన్నది చూపించాలా అన్న దానికోసం ఈరోజు ఆ వీడియో ఆపాను అనమాట. ఓకే, రేపటి వీడియోలో వస్తుంది. ఇక వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది అనుకుంటామా? కాదు. ఇదిగోండి కూరగాయలు అయితే ఇప్పుడు ఇవన్నీ సర్దేసేయాలి. ఇంక ఇది సర్దేస్తే కంప్లీట్ అవుతుంది. వర్క్ ఫినిష్ అవ్వడం అనేది జరగదు. మనం కంప్లీట్ చేసేసుకొని చాలే ఈరోజుకి అనుకుంటే తప్ప, చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది డే అంతా కూడా ఇంటి పని అనేది. ఎక్కువ మంది ఇంట్లోనే ఉంటాం కదా, ఏం వర్క్ చేస్తారు అనుకుంటారు, ఇక చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.